ఈయన ఈయన గురువు ఆయన గురువులకు పంగనామాలు పెట్టే లక్షణం మీది మేమెప్పుడు కూడా కా తెలంగాణలో ఏందా అధ్యక్ష ధూపం మీద వస్తే ఎవరైనా గిలాసను మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం అధ్యక్ష మనము పదేళ్ళలో ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులు ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రులనే చూస్తా సహచరులను సహచరుల లాగా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పినారు మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష అది మీ లక్షణం మీ బ్లడ్లుంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళని మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొకసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడుండే వివరాల మీద ఈరోజు సగం రాత్రి కానీ చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విలువ పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడుతూ ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో కమిషన్ ముందలు చెప్పండి ఇవాళ సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీ నిజాయితీ ఇవాళ సాయంత్రానికల్లా మీకు కమిషన్ చైర్మన్ నియమిస్తాం మా ఉప ముఖ్యమంత్రి గారి అనుమతి సాయంత్రానికంతా కొత్త చైర్మన్ కూడా అపాయింట్ చేపిస్తా అధ్యక్ష నియనమన్న అసెంబ్లీ సమావేశాలలో ఉండి నిర్ణయం తీసుకోలేదు ఎట్లా వారు గుర్తు చేశారు విచారణకు కొత్త చైర్మన్ను నియమిస్తా అధ్యక్ష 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 ఇప్పుడు వారు మాట్లాడేదానికి ప్రత్యక్షానికి నేను మాట్లాడతా ఈ సమయాన్ని నా జన సమయాన్ని తీసేయండి ఇక ఆయన ఉక్రేషమైందో నా ఉక్రోషమైందో ప్రజలు చూసేది వాళ్ళ రాష్ట్రంలో ఎందుకు అంతగానో ఆవేశపడ్డాడో ఎందుకు మళ్ళా జైలు జీవితం గుర్తు చేసుకుంటున్నాడో చెర్లపల్లి జైలు జీవితం వారికి అనుభవం కాబట్టి మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నట్టున్నాడు పాపం మళ్ళీ ఎక్కడ ఎట్లా వస్తానుకుంటున్నాడేమో మళ్ళీ అక్కడికే వస్తా అనుకుంటున్నాడు గుర్తు చేసుకుంటున్నాడు అధ్యక్ష మా జ్ఞాపకాలు మాకుంటాయి వారి జ్ఞాపకాలు వాకుంటాయి మాకు కూడా నాకు కూడా నాకు కూడా చెంచల్ కూడా జైలు గుర్తుంది అధ్యక్ష నాకు కూడా మీరాగురు కదా నేను చెప్తా కానీ వాళ్ళందరికీ నాకు కూడా చెంచల్ కూడా గుర్తుంది అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ ఉద్యమం కొరకు జైలు పోయిన అనుభవాలు ఆయనకు చెర్ల పల్లె అధ్యక్ష ఆయనకు అదే గుర్తుంటుంది అధ్యక్ష పాపం మళ్ళా యాద్ చేసుకుంటుండు మళ్ళా యాద్ చేసుకుంటున్నాడు అధ్యక్ష ఇంత క్రోశంగా మాట్లాడి కూర్చోాలి అధ్యక్ష అధ్యక్ష వారు గొప్పలు చెప్తారు సూర్యాపేట రైస్ మిల్లులో దొంగతనం చేస్తే సూర్యాపేట మిల్లర్స్ పట్టుకొని సూర్యాపేట రైస్ మిల్లులో ఎవరిని చెట్టుకు కట్టేసిరో కూడా సూర్యాపేటలో చిన్న పిల్లగాన్ని నిక్కరేసుకున్న పిల్లగాని అడిగినా చెప్తారు అధ్యక్ష మిగతా వివరాలు మా వెంకటరెడ్డి గారికి ఒక రెండు నిమిషాలు సమయం ఇస్తే వాళ్ళది ఎంత గొప్ప చరిత్రను ఎప్పుడెప్పుడు ఏమేం చేసిరో తాతలు ముత్తాతల నుంచి మొత్తం లెక్క చెప్తాడు అధ్యక్ష సార్ ఈయన గ్రామానికి చెందిన ఈయన గ్రామానికి చెందిన మదన్ మోహన్ రెడ్డి అని మాజీ సమితి ప్రెసిడెంట్ హత్య కేసులో ఏ టూ అధ్యక్ష అలాగే ఏ టూ అధ్యక్ష ఆ మర్డర్ కేసులో ఇంకోమనే వ్యక్తి హత్య కేసులో ఈయన నాయన ఏ సిక్స్ ఏ సెవెన్ ఆ తర్వాత రా రామ్ రెడ్డి హత్య కేసులో రామ్ రెడ్డి హత్య కేసులో ఏ త్రీగా ఉండి తడిపార్ చేసిన మా జిల్లాకెళ్ళి మా జిల్లాకి వెళ్ళి ఒక సంవత్సరం మాటు బహిష్కరించారు పోతూ పోతూ ఈ మర్డర్ చేసి దోసపాటి గోపాల ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్ఎల్ఏగా ఉండే ఆ పెట్రోల్ బంక్ లో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష ఇంకొకటి రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక మందు తీసుకొచ్చి పట్టుబడితే మిరాల కూడా పోలీస్ స్టేషన్ లో ఇప్పటికీ కేసు ఉన్నారు అధ్యక్ష ఈయన కేసు చెప్తే అబ్బా ఈయన ఈయన గురించి మాట్లాడితే మా గౌరవం అవుతుంది అధ్యక్ష అందుకే రెడ్డి గారు మీరు మీరు మీ మీ చరిత్ర చెప్పాలంటే మీ యొక్క చరిత్ర కాదు ఆయనంటే ఉద్యమాలు చేశారు చార్సా సార్ ఒక నిమిషం మీరు ఎందుకే భయపడుతున్నారు అని ఆయన చరిత్రలో చెప్తే భయపడతారు ఆయన చరిత్ర చెప్తే భయపడతారు ఆయన తెలంగాణ ఉద్యమం చేసిందంట దొంగలు కిరాయి ఎక్కలు దొంగ దొంగధనాలు తప్పశ్వర్ రెడ్డి గారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు ఎల్లండి డాక్టర్ సాబ్బ మీరు జయదీశ్వర్ రెడ్డి గారు దయచేసి అధ్యక్ష అధ్యక్ష భయ అధ్యక్ష జయదీశ్వర్ రెడ్డి గారు ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను నేను కట్టుబడినా సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసినాని ఏదో లెక్కర్ కేసులో ఉన్నాని అందులో ఒక్కటి రికార్డు చూపించిన నేను ఇదే సభలో ముక్కు నేలకు రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ఇద్దరికి రాయాలని ముక్కు నెలలు రాజీనామా చేయాలి ఒక్కటి విరూపించకపోయినా నేను సిద్ధంగా ఉన్నా నేను దాని సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో ఆయన నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలలకు రాసి రాజీనామా చేసిపోవడం రాజకీయాల నుంచి నేను అడిగున్నా నేను అడిగి దీని దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలవడాలి నేను చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగళ్ళ మాటల్ని చెత్త మాటల్ని లేదు లేదు

ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి గోప గోపాలనే మాజీ శాసన చెప్పిన బగ్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంత అందరూ నేను ఆయన కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ మీరు మీరు సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ నిండినా రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన ఆయనపై నిన్న నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మన గెలిచిన రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావు నువ్వు మళ్ళీ చదువుకు నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా ఆ రికార్డు మినిట్ చెప్తా చెప్ హరీష్ రావు గారు కూర్చోండి ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ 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 ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ జగదీశ్వర్ రెడ్డి గారు మీరు డిమాండ్స్పై చర్చ చర్చ మాట్లాడితే చర్చ సవాబుగా నడుస్తుంది మీరు రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తే ఇక్కడికి వెళ్ళి కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు వస్తాయి అందుకే దయచేసి డిమాండ్ల పైనే మాట్లాడండి డిమాండ్ల పైన మాట్లాడండి డిమాండ్ల పైన చర్చ మాట్లాడండి మీరే రెచ్చగొట్టే ప్రసంగాలు ఎట్లా చెప్పండి అధ్యక్ష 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 ప్రజలు మొత్తం లైవ్ ఇవ్వండి ప్రజలకి ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఆయన మాట్లాడింది నేను మాట్లాడింది ప్రజలు చూసారు కానీ మీరు ఈ రిమార్క్స్ చేయడం వల్ల మీ ప్రతిష్ట కూడా భంగం కలిగే అవకాశం ఉంది అధ్యక్ష ఎందుకంటే నన్ను నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది నేను డివైడ్ అయినా మీరు మాట్లాడడం అనేది ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది న్యాయం కాదు అధ్యక్ష ఇది నేను గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను ఏది కూడా చేర్పై పై రిమార్క్స్ వచ్చే విధంగా సభ్యులు మాట్లాడకూడదని ఈ రోజు మేము చెప్తా ఉన్నాము గౌరవ శాసన సభాపతి గారు ఒకటే కోరినరు ఈ రోజు అపోజిషన్ కు సంబంధించి కొన్ని రిమార్క్స్ రెచ్చగొట్టే ప్రసంగం చేస్తే మళ్ళీ విధంగా ట్రెజరీ బెంచెస్ నుంచి కూడా అదే విధంగా రెస్పాన్స్ వస్తాయని చెప్పిండ్రు రోజు వారు చెప్పడం చెప్పడం విషయంలో వారు చెప్పారు రెండవది అధ్యక్ష వారు నిత్యం ఈరోజు సభ్యత సమాజం మొత్తం కూడా చూస్తూ ఉంది అధ్యక్ష ఈరోజు శాసనసభ్యులందరినీ కూడా పట్టుకొని రాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడడం అనేది వారు తప్పకుండా వారు మాట్లాడిన పదజాలాన్ని వెనుక తీసుకోవాల్సిందే నుంచి రికార్డు నుంచి తీయాల్సింది అధ్యక్ష అందరు సభ్యులకు సంబంధించి వాడు మాట్లాడటం జరిగింది అధ్యక్ష ఇది ఉపేక్షించేది కాదు అధ్యక్ష జయదీశ్వర్ రెడ్డి గారు పర్వాలేదు ఇట్లా కూడా భయపెట్టిస్తారన్న చేసింది మీరు మీ ముఖ్యమంత్రి గారు ఉపన్యాసం విన్నారు ప్రజలు మీ మంత్రి ఉపన్యాసం విన్నారు నాది విన్నారు నాది విన్నారు ఏం మాట్లాడుతున్నారు జయదేశ్వర్ రెడ్డి గారు సార్ ఏంటి భయపడిస్తా ఉన్నారా సార్ నేను నేను భయపడియలేదు అధ్యక్ష నేను భయపడితే మేం భయపడితే వారు భయపడేవారు గారు వారు భయపడేవారు కాదు మేం కాదు అధ్యక్ష నేను సభకు సంబంధించిన సాంప్రదాయాల విషయంలో మాట్లాడినా చాలా స్పష్టంగా మాట్లాడినా ఎవరు భయపడిచ్చిన అధ్యక్ష ఇక్కడ ఎవరు ఎవరికి భయపడేది లేదు మీరు భయపడరు మేం భయపడవు మీరు భయపడరు మేం భయపడవు ఇది మొత్తం యావత్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సభ ఇది ఎవరు భయపడేయాల్సింది ఎవడో వీడు కొడతాడో వాడు కొడతాడో అని కాదు దయచేసి సీనియర్ సభ్యులు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనము నేను ఈరోజు చెప్తా ఉన్నాను గౌరవనీయులకు ఈరోజు ఎవరు ఎవరు భయపడేయనక్కర్లేదు సార్ అధ్యక్ష ఈరోజు ప్రజలు ఉన్నారు వారే అందరినీ భయపడిస్తారు ఈరోజు ఎవరు ఎవరిని భయపెట్టిచ్చిన చూపెట్టారు దయచేసి నేను గౌరవ శాసన సభాపతి ద్వారా వారిని కోరుతా ఉన్నాను ప్లీజ్ కమ్ టు ద సబ్జెక్ట్ సబ్జెక్టుకు సంబంధించిన టెక్నికల్ అంశాలు ఉంటే ఈరోజు వారు ప్రస్తావన చేయమనండి ఆ ప్రస్తావన తర్వాత సభ్యులు చాలామంది కూడా ఉంది డిమాండ్స్ సంబంధించి మేము కూడా మా గౌరవ సహచరుల మంత్రులందరూ కూడా సమాధానం చెప్తారు డిమాండ్స్ పాస్ కావడానికి అందరినీ కూడా మరి వారిని కూడా కోరటం జరుగుతుంది కనుక దయచేసి సభా సమయాన్ని వృధా చేయకుండా ముందుకు నడపాలని కోరుతాను సభ రికార్డులను పరిశీలించి నిర్ణయం తీసుకుంటాను జగదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ కంప్లీట్ చేయండి సార్ డివేట్ డిబేట్ కాకండి డిబేట్ చేయకండి సార్ నేను డివేట్ చేయడమే సార్ మీరే చేస్తున్నారు నేను డివేట్ చేయడమే సార్ మీరే చేస్తున్నారు చూస్తున్నారు ప్రజలు మీరే చేస్తున్నారు ఆయన చెప్పండి ఎల్ఏ గారు మాట్లాడుతూ మీరు మీరు అధ్యక్ష మీరు ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడుతూ డిమాండ్ ఉపేక్షించం అనే మాట మాట్లాడిండు ఉపేక్షించం అని ఎవర్ని బయపెట్టిస్తున్నట్టు కాకపోతే ఏంటో ఎల్ఏ మినిస్టర్ ఉపేక్షించం మాట ఏంటి ప్రజలు చూస్తున్నారు కదా అవతల దయచేసి నా వాదనను కూడా సమానంగా చూపించండి అధ్యక్ష తమరికి నేను రిక్వెస్ట్ తమరికి నా అభ్యర్థన మేము మాట్లాడిన కూడా ప్రజలకు చూపించండి వాళ్ళు మాట్లాడినవి కూడా చూపించండి ప్రజలు చూస్తున్నారు వీరు మాట్లాడిన దానికి వెంకరెడ్డి గారు మాట్లాడిన దానికి అధ్యక్ష నా పైన నా పైన ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టిండ్రు ఒకటి కాదు మూడు హత్య కేసులు పెట్టినరు వాళ్ళే వాళ్ళే అధ్యక్ష మూడు పెట్టిండ్రు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆనాటి శాసనసభ్యుడు మంత్రి అయినా అయినా మూడిట్లో మూడిట్లో కోర్టు నిర్దోషిగా తేల్చింది నిర్దోషిగా తేల్చింది ఇది తప్ప ఇది తప్ప ఆ తర్వాత తెలంగాణ ఉద్యమ సందర్భంగా వచ్చిన కేసులు తప్ప ఇంకా ఒక్క కేసు నా మీద ఉన్న ఆయన పెట్రోల్ బంక్ అన్నాడు మిరియాలు కూడా అన్నాడు ఈ రెండింటి విషయంలో హౌస్ కమిటీని వెయ్యండి హౌస్ కమిటీని వెయ్యండి నేను ఆయన ముఖ్యమంత్రి చేసే ఆరోపణలు కానీ ఈయన ఆరోపణల మీద నేను నిలబడి ఎప్పటి కూడా చెప్తున్నా వాళ్ళు ఈయన చెప్పిన రెండిట్లో ఒక్కటి లేకపోయినా నేను ఇక్కడ ఉన్నా ఒక్కటి నిరూపితమైన ఇక్కడి నుంచి అక్కడికి మీ టేబుల్ దనుక ముక్కు నీళ్ళకి రాజీనామా చేస్తే వాళ్ళు ఇద్దరు కూడా పనిచేయాలి ముఖ్యమంత్రి అండు కోటరెడ్డి రెడ్డి ఇద్దరు కూడా పనిచేయాలి మొత్తం కలిసి తొలగించండి నేను చెప్తాను దయచేసి ఇది మంచి పద్ధతి కాదు అధ్యక్ష నేను మాట్లాడిన మాటలో దయచేసి మరి వాళ్ళని ఎంతవరకు చూపించు మాకు తెలియదు మా ఏ కట్ చేస్తున్నారు ఓకే కానీ నేను చూపించింది కనుక బయట మొత్తం ప్రజలకు చూస్తే నేను మాట్లాడిన దాంట్లో ఒక అక్షరానికి తప్పు ఉందా ఎందుకు ముఖ్యమంత్రి భుజాలు అడుగుతున్నాడు అంత ఆవేశంగా ఉడికొచ్చింది బయట నుంచి దొరికిపోయింది కాబట్టి మీ దొంగతనం దొరికిపోయింది కేసీఆర్ హరిశ్చంద్రుడే మీరు అలా సంచులు మోసే చంద్రుడు వాడు చంద్రుడి సంచోసి జరిపోయింది నువ్వు మా నాయకుడు హరిశ్చంద్రుడే దానిపైన నేను దయచేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష ఇప్పుడు వివిధ సబ్జెక్ట్స్ సంబంధించిన అంశాలు వస్తే దానిపైన కూడా చర్చ పెట్టండి మాట్లాడతాం కానీ ఈ రోజు డిమాండ్ సంబంధించి మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం మరొకసారి గవర్నమెంట్ సభ్యు గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా ఉన్న డిమాండ్స్ సంబంధించి వారి సహకారాన్ని కూడా కోరి అయితే మిగతా అంశాలపై సబ్జెక్ట్ వేరే మాట్లాడదాం అంటే వేరే రూపంలో రండి మాట్లాడదాం దానిపైన కూడా చర్చ చేద్దాం కానీ ఈ రోజు స్పెసిఫిక్గా పవర్ కు సంబంధించి ఈ డిమాండ్ సంబంధించి ఫినాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిమాండ్స్ ఉన్నాయి వారు ముందట ఉన్నప్పుడు సబ్జెక్ట్ మీ దగ్గర ఉంటే సబ్జెక్ట్ పరంగా మాట్లాడు సబ్జెక్ట్ లేదు ఇదే విధంగా మాట్లాడుతూ మాట్లాడదాం దయచేసి జగదీశ్వర్ రెడ్డి గారు సబ్జెక్ట్ మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ కాకండి దయచేసి అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తి దండబెట్టి చెప్తాను మీకు నేను మాట్లాడింది ఒక అక్షరం సబ్జెక్ట్ దగ్గర డివియేట్ అయిందా ముఖ్యమంత్రి వచ్చే వరకు ఈ సభలోకి ముఖ్యమంత్రి వచ్చాక డివియేట్ చేసిందా నేను డివేట్ చేసినా చూపించండి ప్రజలకు మొత్తం నాది చూపించండి ఆయన ఆవేశాన్ని చూపించండి ఆయనకు తోడుగా తండాలన్న ఈన మాటను చూపించండి మొత్తం రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు దయచేసి మొత్తం ప్రతి అక్షరం కూడా పోవాలి ప్రజలకు చెప్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష సార్ తీస్తే ముఖ్యమంత్రి గారు మాట్లాడింది మాట్లాడింది అక్షరం లేకుండా నుంచి తీసేయండి లేదంటే నేను దాని మీద అవసరం ఉంటుంది తప్పకుండా దాని ప్రతి అక్షరాన్ని నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈ రాష్ట్ర ప్రజలు ఆయన చూసిరు నాది కూడా చూడాలి నా సమాధానం చూడాలి మరి దయచేసి మీరు అనుమతిస్తేనే మాట్లాడతారు ఎందుకంటే సభకు మీరు సభకు అధ్యక్షులు మీరు కాబట్టి మీరు అనుమతిస్తే మాట్లాడతారు తప్ప లేకపోతే నేను మాట్లాడలేను ఎందుకంటే అధ్యక్ష ఇవాళ మాకు ఇక్కడ దూరుడు అక్కడ దూరుడు అలవాట్లేదు అధ్యక్ష ఈ ఈ ఇండియా బుల్స్ ఏందో అమెరికా బుల్స్ ఏందో ఈ బుల్సులలో దూరుడు యాడ్ కమిషన్లు దొరికితే తిరుగుడు ఇక్కడ ఎవరోని బ్లాక్మెయిల్ చేసుడు మాకు తెలియదు అధ్యక్ష ఆ ఇండియా ఎక్కడనో ఆ బుల్స్ ఎక్కడనో మాకు తెలియదు వారే పట్టుకు మరి వారి దగ్గర వీరెందుకు పోయినరో దేనికి దొరికిందో బుల్సో నీళ్లకు అది ఆయనకే అధ్యక్ష సీఎం గారికి బుల్స్ చోటికి మేము ఎప్పుడు మాకు అలవాటు లేదు అధ్యక్ష మాకు అలవాటు లేదు ఇక కేసీఆర్ గురించి మాట్లాడతారు కేసీఆర్ కాలుపెట్ట అధ్యక్ష వీళ్ళు శ్రీ తెలంగాణ శ్రీ కె వెంకట్రామరెడ్డి గారు శ్రీ కే వెంకటరామరెడ్డి గారు బిజెపి శ్రీ కే ఏ వెంకట్రామరెడ్డి గారు